అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలం ఎల్లవరం పి హెచ్ సి ఆధ్వర్యంలో ఎల్లవరం గ్రామంలో ఈరోజు మలేరియా,డెంగ్యూ, టైఫాయిడ్ మొదలగు వైరస్ లు రాకుండా దోమల నివారణ కోసం ఏ సీఎం పౌడర్ను స్ప్రేయింగ్ ఇంటింటా డ్రైనేజ్ లకు స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ చేయుట జరిగినది. ఇందులో హెచ్ వి, ఎమ్మెస్ డబ్ల్యూ, ఆశ వర్కర్స్, ఏఎన్ఎం మొదలగు టీం పాల్గొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలం పాపంపేట, చేనుపాక లు గ్రామాల రైతులు శనివారం పండిన ధాన్యం కోసం ఆందోళన చేపట్టారు. ధాన్యం సకాలంలో కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షాలతో తడిచి ముద్దయి పోతున్నాయి అన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే ఆత్మహత్య శరణ్యం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉన్నతాధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మండలం నాయుడు పగల గ్రామంలో ఉపాధి హామీ పనులు నామాల దుర్గబాబు పంట భూములో పారం పండు పనిని ఈరోజు ఉపాధి హామీ కూలీలు పనిచేయడం జరిగినది. ఎండలో పని చేస్తున్న కూలీలకు టెంట్ కానీ వాటర్ సదుపాయం కానీ లేనందువలన కూలీలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇందువలన దయచేసి ప్రభుత్వం వారు ఈ సౌకర్యం కల్పించగలుగుతారని ఉపాధి కూలీలు కోరడమైనది. ఆదోని ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ప్రతి ప్రాథమిక పాఠశాల ఒకటి నుండి ఐదో తరగతిలో కలిగి ఉండాలి. ప్రతి ప్రాథమిక పాఠశాలలో కనీసము ఇద్దరు ఉపాధ్యాయులు ఉండాలి. బేసిక్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థ నిష్పత్తి ఒకటి పాయింట్ ఇరవైగా ఉండాలి. ఉన్నత పాఠశాలలో ఆరు నుండి పది పాయింట్ ఆరు నుండి పన్నెండు తరగతులు నిర్ణయించలా ఉండాలి. నలభై ఐదు మంది దాటితే రెండవ సెక్షన్ ఆపైన ప్రతి ముప్పై ఐదు మందికి అదనపు సెక్షను కేటించాలి. పన్నెండో పిఆర్సీని నియమించి తక్షణమే ఆర్డర్ ప్రకటించాలి. బదిలీలు పదోన్నతులు విధానములో నిర్ణయించాలి. పెండింగ్ డిఏలు బాకీలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఎం రంగన్న ఏపీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి why Tikkaswamy APTF జిల్లా కార్యదర్శి తదితరులు మాట్లాడడం జరిగింది.
విద్యార్థులకు ఒక సెక్షన్గా కేటాయిస్తూ వాటికి అనుగుణంగా ఉపాధ్యాయులను కేటాయించినట్టయితే విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళేటటువంటి అవుతుంది ఈ ప్రభుత్వము. అదేవిధంగా పిల్లవాడు కోరుకున్నటువంటి మాధ్యమము అంటే తన మాతృభాషన ఆంగ్ల మాధ్యమ ఆంగ్ల మాధ్యమ అనేది స్పష్టంగా పిల్లవాని ఇష్టానికి అనుగుణంగా తీసుకెళ్ళినట్టయితే పిల్లవాని యొక్క అభివృద్ధి ముందుకు వెళ్తుందని చెప్పేసి మనం ఆశిస్తూ ఆ రకంగా ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలు పన్నెండో పిఆర్సీని వేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పన్నెండో పిఆర్సీ గురించి నిర్లక్ష్యంగా దాని గురించి ఊసే లేకుండా ఎన్నిక చేస్తున్నటువంటి ప్రభుత్వం నిరసన తెలియజేస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం చేసినటువంటి పదకొండవ పిఆర్సీ బకాయిలను ఈ రోజు వరకు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్
ఈరోజు కాలనీ వాసులు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఆదోని మండలములోని మండగిరి పంచాయతీకి చెందిన వంటి పై కాలనీలో గత పది సంవత్సరములు నివాసము ఉన్నాము. మేము ఇక్కడ నివాసము ఉండబట్టి పది సంవత్సరములు అయినా మా కాలనీలకు త్రాగునీరు మురుకు కలవ రోడ్డు వేపాకు చేయలేదు. సుమారు రెండు కిలోమీటర్లు దూరం వెళ్లి తాగడానికి మీరు తెచ్చుకుంటున్నాము. వర్షాకాలములో సరైన రోడ్డు వసతి లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. వెంటనే Balaji stage Adarsh estate Shakeela estate నందు రోడ్డు వేయాలని కాలనీవాసులు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వి మల్లికార్జున, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి వెంకప్ప, మహిళా సంఘం మనమ్మ తదితరులు మాట్లాడడం జరిగింది.
ఏర్పాటు చేయాలి రోడ్లను వెంటనే, నిర్మించాలి రోడ్లను వెంటనే, కల్పించాలి రోడ్లను వెంటనే, కల్పించాలి రోడ్లను వెంటనే. బాలాజీ ఆదర్శ షకీల్ ఎస్టేట్ ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా ఆ ప్రజల యొక్క కనీస మౌలిక వసతుల్ని కల్పించాలని చెప్పి సందర్భంగా ప్రభుత్వాధికారిని, సబ్ కలెక్టర్ వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.